ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సభ్యులు గంధం నాగరాజు, సిపిఎం రాష్ట్ర నాయకులు రాజు గారు, సతీష్ గారు, రాష్ట్ర టీడీపీ నాయకులు కొత్తగల్ల శంకర్ తదితర నాయకులతో, సతీష్ తదితర నాయకులతో ఇక్కడికి వీళ్ళు పిలిస్తే సుమన్, గంధం సుమన్ గారు అందరూ అందరం ఈరోజు వీళ్ళ బాధలు విన్నీకి వచ్చినాం. వీళ్ళు చాలా రోజుల నుంచి ఫోన్ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చినాక మేము స్టార్టింగ్ నుండి చూస్తే రోడ్డు అనేది లేకుండా బురదమయంతో ఇబ్బందికరంగా ఉంది. వీళ్ళకు బీదోళ్ళని చెప్పి డబుల్ బెడ్రూమ్ ఇచ్చి వీళ్ళని ఇక్కడ ఇక్కడ ఎక్కడో దూరంగా పారేసి కనీస సౌకర్యాలు లేకుండా వీళ్ళని చూడడం చాలా దురదృష్టకరం. లైట్లు లేకుండా రోడ్డు నుండి వనపర్తి నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో వీళ్ళు రోజు అక్కడి నుంచి వచ్చి లైట్లు లేకుండా ఏం లేకుండా ఇక్కడ ఇక్కడ వీళ్ళు రాత్రిపూట పాములతో వీళ్ళు అది చేస్తున్నారు. రోడ్లు లేవు, ఎట్లా ఉన్నాయంటే కనీసం అడుగు పెట్టడానికే రో లేదు లేకుండా ఉన్నాయి రోడ్లు. పాలకులు మళ్ళీ ఏం చేస్తున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు? త్వరగా చేయండి. వీళ్లకు డెంగ్యూలు వచ్చి, మలేరియా వచ్చి, పాము కాట్లు తోటి వీళ్ళు చనిపోవడానికి సిద్ధంగా లేరు. మేము కూడా దీన్ని సహించము. వెంటనే వీటిని ఎన్ని రోజులని ధర్నాలు చేయాలి, ఎన్ని రోజులని మేము వెంబడి పడాలి? వెంటనే చేస్తారా లేదా? మేము ఎన్ని కోట్లు తెచ్చినాము, అన్ని కోట్లు తెచ్చినాము, ఎక్కడ ఉన్నాయి? ఈ రోడ్లు వేయండి, వీళ్ళకి సౌకర్యాలు చేయండి. అన్ని చేసినాక మేము తెచ్చినాం, తెచ్చుకున్నాం, మార్పు చేసినామని అప్పుడు చెప్పండి. మున్సిపాలిటీ ఆడ ఉంది, ఈ నాయకులు ఆడ ఉండరు. ఎన్నో కాలువ కాడ ఫోటో దిగి మార్పు జరిగిందని ఇవన్నీ మా ఫోటోలు వద్దు. ఇక్కడ వచ్చి వీళ్ళకు మొత్తం సౌకర్యాలు కల్పించండి. మీరు
ప్రాణం పోకముందు
అందరూ రండి, వచ్చి చూడండి. ఎన్నో ఫోటోలు దిగి మేము ఫోజులు కొట్టడం విడిచిపెట్టండి. అయిపోయిన రోడ్లను మేము ధర్నా చేస్తే అయిపోయిన మిగతా రోడ్లు వేస్తే ఆడ పోయి మేము వేయించిన ఫోటో దిగాం కాదు. ఇక్కడికి వచ్చి ఉన్న డబుల్ బెడ్రూమ్ సమస్యలు చూడండి.
సమస్యలు,
వీళ్ళ వీళ్ళు ప్రజలు ఆరు వందల ఎనభై ఇండ్లు ఉన్నాయి. వీళ్ళు దీనిలో కనీసం నాలుగు వేసుకుని లెక్క వేలక వేలక మంది ఇలా ఉంటే వీళ్ళ సమస్యలు పరిష్కరింటే ఎట్లా? నేను పెద్ద పెద్ద నాయకులు రోడ్డుకి వచ్చిపోయినారు, మీకు ఎందుకు రాలే? చేయాలి వీళ్ళ వీళ్ళకి వీళ్ళకి వెంటనే పరిష్కరించాలి. రోడ్లు, తాగునీరు, ఇక్కడ ఉన్న కరెంటు సౌకర్యం, మిగతా ఇవి
కరెంట్ సౌకర్యం, ఈ చెట్లు చెదారం మొత్తం పెరిగి పాములు వస్తున్నాయి.
ఇవి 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 ఇవనేది ప్రాథమిక హక్కు. వీటినే మీరు పరిష్కరించకుంటే ఇంకేం పరిష్కరిస్తారు? వెంటనే కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, పాలకపక్షం ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ పరిశీలించి తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. లేని పెద్ద ఎత్తున మేము ఆందోళన చేస్తాము అఖిలపక్ష ఐక్యవేదిక నుంచి. ధన్యవాదాలు.